చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము. దీనికి స్ఫూర్తి భగవద్గీత అనే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది హైడ్రా. సో హైడ్రా పేరు వినగానే మీకు అయితే గుర్తు ఉండవచ్చు. సో ఏదైతే ఇప్పుడైతే ఇష్యూ అయితే అవుతుందో దీనివల్ల అవుతుంది కదా. సో ఈ సంస్థ ఏంది, అలాగే మనకి రేవంత్ సర్కార్ దీన్ని ఎందుకు తీసుకురావడం అయితే జరిగింది, అలాగే ఇందాక రేవంత్ గారు ఎందుకు అలా మాట్లాడారు, సో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ దీంట్లో ఉంది. ఒక్కసారి వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే హైడ్రా సంస్థని స్థాపించింది ఎవరంటే మనకైతే ప్రెసిడెంట్గా ఇప్పుడు రేవంత్ సర్కార్. దీనికి ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయితే నిర్మించారు హెడ్గా వచ్చేసి. ఈ సంస్థ ఏం చేస్తుందంటే మన తెలంగాణలో ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో సో వాటిని ఎవరెవరైతే ఆక్రమించి బిల్డింగ్లు ఏదైతే కట్టారో, కన్స్ట్రక్షన్ ఏదైతే చేస్తున్నారో వాటిపైన అయితే దృష్టి పెట్టి వాటిని కూల్చడం అయితే జరుగుతుంది. సో దీంట్లో నాగార్జున గారు ఎందుకు వచ్చారనుకుంటున్నారా? నాగార్జున గారు ఇప్పుడు ఎన్ కన్వర్జేషన్ ఏదైతే కడుతున్నారో అది వచ్చేసి మనకైతే ఒక లేక్ పక్కన అయితే కడుతున్నారు. ఆ లేక్ పక్కన వచ్చేసి ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో మూడు ఎకరాలు దాంట్లో అయితే కట్ కలిపేసుకున్నారో మొత్తంగా పది ఎకరాలు ఈయనైతే కడుతున్నారు అని చెప్పడం అయితే జరిగింది. దీనిపైన ఆల్రెడీ గతంలో కూడా కోర్టులో కేసు వేస్తే నడుస్తున్నాయి. కాకపోతే ఈసారి రేవంత్ సర్కార్ సడన్గా తీసుకొచ్చి ఈ సంస్థని ఆ ఏదైతే లేక్ కడుతున్నారో ఆ లేక్ను వచ్చేసి మనకైతే లేక్ పక్కన కడుతున్న కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే మొత్తంగా కూల్చేయడం అయితే జరిగింది. సో దీనికి వచ్చేసి నాగార్జున గారు కూడా రియాక్ట్ అయ్యారు. సో మేము ఆల్రెడీ కోర్టులో స్టే కూడా తెచ్చుకొని దీనిపైన ఇది కోర్టులో కేసు నడుస్తుంది, మీరు ఎలా ఎలా చేస్తారని చెప్పడం అయితే జరిగింది. బట్ ఇది ఇప్పుడు దాకా అయితే తెలియ విషయం అయితే కాదు. ఎందుకంటే ఇటు మనకైతే రేవంత్ సర్కార్, అటు మళ్ళీ సినీ ఇండస్ట్రీలో టాప్ పొజిషన్లో ఉన్న నాగార్జున గారు, సో ఇద్దరైతే తగాఫూర్ అయితే ఉన్నారు. దీనికి ఆసరాగా వచ్చేసి మనకైతే బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో రేవంత్ సర్కార్కి ఆపోజిట్గా మాట్లాడడం అయితే జరుగుతుంది. సో ఈసారి వచ్చేసి ఈ ప్రభుత్వంలో వచ్చేసి ఏదైతే హైడ్రా పథకం ద్వారా వచ్చేసి ఎవరైనా సరే బి కాంగ్రెస్ పార్టీ నాయకులైనా సరే, బీఆర్ఎస్ నాయకులైనా, ఎవరైనా సినిమా ఇండస్ట్రీలో ఎవరైనా సరే ప్రభుత్వ భూములు అలాగే లేక్ పక్కన వచ్చేసి అక్రమంగా కట్టితే మాత్రం వాటిని వదిలిపెట్టేది లేదు, ఈసారి మొత్తం కూల్చివేతే అని చెప్పడం అయితే జరిగింది. సో దాదాపుగా ఈ వచ్చేసి ఎవరైతే ఇప్పుడు బీఆర్ఎస్ కానీ అలాగే సినిమా ఇండస్ట్రీలో వాళ్ళే కాకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చాలామంది అయితే కట్టుకున్నారు కదా. సో వాళ్ళ లేక్లు కూడా లేక్ పక్కన కూడా కట్టుకున్నారు కాబట్టి వాళ్ళని కూడా ఈసారి ఈ విధంగా చేస్తారా లేదా అని చాలామంది అయితే అడుగుతున్నారు కదా. సో రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, నా మిత్రులైనా ఎవరైనా ఉండని సరే, అయినా నేను వాళ్ళని వదిలిపెట్టాను. ఈ హైడ్రా పథకం ద్వారా వచ్చేసి మనకి హైడ్రా సంస్థ ఏదైతే ఉందో సో ఈ సంస్థ ద్వారా వచ్చేసి మనకైతే ఎవరైతే అవినీతిగా ఉన్నారో వాళ్ళందరికీ అయితే బుద్ధి చెప్పాలని చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉంటే మాత్రం మన తెలంగాణలో ఇంకా మార్పు అయితే వస్తుంది కాబట్టి సో ఇలాంటి సంస్థలు ఇంకా చాలా అంటే చాలా అయితే రావాలి కాబట్టి నేనైతే అనుకుంటున్నాను. సో మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?